హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే కందగడ్డని మనం ఏ విధంగా ఉడికించుకోవాలో మీకైతే చూపిస్తానండి. నార్మల్గా అయితే మనం వాటర్ వేసి అయితే కందగడ్డని అయితే ఉడికించుకుంటాం కదా. ఈరోజైతే అలా కాకుండా ఒక్క చుక్క కూడా వాటర్ వాడకుండా మనమైతే కందగడ్డని అయితే ఎలా ఉడికించుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇది చాలా హెల్దీ, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అండి. ఇప్పుడు మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు దొరికితే తెచ్చేసుకొని ఉడికించేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కందగడ్డలు ఉన్నాయి కదా, ఇవైతే తీసుకొని నేనైతే వీటినైతే ఫ్రెష్గా అయితే కడిగేసుకోవాలి. ఫస్ట్ ఈ మూడికలు ఉంటాయి కదా, వాటిని అయితే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకు మట్టి లాంటిది ఏమన్నా ఉంటుంది కాబట్టి ఆ విధంగా అయితే మనం మూడికలను కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం కదా, వీటిని అయితే మనం వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇవి భూమిలో ఉంటాయి కాబట్టి కొంచెం మట్టి ఇసుక లాంటిది ఏమన్నా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు ఇసుక గిట్లా ఏమన్నా తాకితే అంత టేస్ట్గా అనిపించవు కాబట్టి మనమైతే ఫ్రెష్గా వీటిని అయితే చాలాసేపు అయితే కడిగేసుకోవాలి. ఇలా మొత్తం కడిగేసుకున్న తర్వాత నేనైతే వీటిని అయితే కుక్కర్లో అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మన కుక్కర్ అయితే తీసుకొని వాటర్ అనేది వేయకుండా ఇలా సగం కట్ చేసుకోవాలి. వీటిని కందగడ్డని అయితే మనం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకోవాలి, మీరు తినే విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే స్వీట్నెస్ కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. ఇది ఎలాగో స్వీట్ ఉంటుంది, కొంచెం మనం బెల్లం యాడ్ చేయడం వల్ల ఇంకా హెల్దీ కూడా, ఇంకా స్వీట్నెస్ అనేది ఎక్కువ వస్తుంది. ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ వరకు టేస్ట్ కొరకు. ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేస్తున్నానండి. ఇందులో బెల్లం అండ్ నెయ్యి ఎంత హెల్దీ కాబట్టి మనకు టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఈ విధంగా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత వీటికి అంతా బాగా పట్టించాలి, అంటే ఒకసారి కలిపేసుకోవాలి. మనకు ఉడికేటప్పుడు ఈ బెల్లం నెయ్యి అనేది ఫ్లేవర్ అనేది మనకు కందగడ్డలోకి పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, మనమైతే ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియంలో కూడా కాదు. మీడియంలో అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ వస్తే మనకైతే సరిపోతుందండి. చూడండి, ఇక్కడైతే ఒక్క విజిల్ అయితే వచ్చేసింది. మనకు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనమైతే ఓపెన్ చేసి చూసుకోవాలి, ప్రెషర్ మీద చూసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. సిమ్లోనే మనం వీటిని అయితే ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసిన తర్వాత మనకు మనం నీటిలో వాటర్లో కనుక ఏ విధంగా ఉడికించుకుంటే ఉడుకుతాయో మనకు ఆ విధంగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇలా అన్నీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తినేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని. ఇక్కడ మనమైతే వాటర్ కూడా ఎలాంటి అయితే వాడకుండా ఉడికించేసుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. అందులోటి మళ్ళీ బెల్లం అండ్ నెయ్యి కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే కందగడ్డని పిల్లలకైతే రోజు పె రోజు పెట్టడం వల్ల కూడా చాలా హెల్దీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.